వదినకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడ కుచ్చులు మా వదిన, అహ బంగారు జడ కుచ్చులు మా వదిన. వదినకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడ కుచ్చులు మా వదిన, అహ బంగారు జడ కుచ్చులు మా వదిన, మా వదిన. రోడ్డున ఎగిరే, రోడ్డున ఎగిరే దుమ్మును చూసి పౌడరు అన్నది మా వదిన, అహ ముఖానికన్నది మా వదిన, నా ముఖానికన్నది మా వదిన. వదినకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడ కుచ్చులు మా వదిన, అహ బంగారు జడ కుచ్చులు మా వదిన. గోడపై ఉన్న, గోడపై ఉన్న, గోడపై ఉన్న బల్లిని చూసి చెంచా అన్నది మా వదిన, అది కావాలి అన్నది మా వదిన, అది కావాలి అన్నది మా వదిన. వదినకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడ కుచ్చులు మా వదిన, అహ బంగారు జడ కుచ్చులు మా వదిన. బావిలో ఉన్న, బావిలో ఉన్న కప్పను చూసి బోండాం అన్నది మా వదిన, అది తింటానన్నది మా వదిన. వదినకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడ కుచ్చులు మా వదిన, అహ బంగారు జడ కుచ్చులు మా వదిన. ఆ కట్ట మీద పోయే, ఆ కట్ట మీద పోయే పామును చూసి వడ్డాణమన్నది మా వదిన, అది కావాలి అన్నది మా వదిన. వదినకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడ కుచ్చులు మా వదిన, అహ బంగారు జడ కుచ్చులు మా వదిన. ఏట్లో ఉన్న, అహ ఏట్లో ఉన్న ఇసుకను చూసి ఉప్మా అన్నది మా వదిన, అది తింటానన్నది మా వదిన. వదినకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడ కుచ్చులు మా వదిన, అహ బంగారు జడ కుచ్చులు మా వదిన. బస్సును నడిపే, ఆహ బస్సును నడిపే డ్రైవర్ని చూసి నా మొగుడన్నది మా వదిన, నేను బస్ ఎక్కుతానన్నది మా వదిన. నా మొగుడన్నది మా వదిన, నేను బస్ ఎక్కుతానని వెళ్ళింది మా వదిన. వదినకు ఒకసరి బిందెకు బిగుసరి బంగారు జడ కుచ్చులు మా వదిన, ఆహ బంగారు జడ కుచ్చులు మా వదిన, బంగారు జడ కుచ్చులు మా వదిన.
డబ్బు.